టాలీవుడ్ కొత్త దంపతులు నాగచైతన్య, శోభిత తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇవాళ గురువారం ఉదయం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో నాగచైతన్య, శోభిత దంపతులు స్వామివారి సేవలో పాల్గొన్నారు. డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ సైతం ఇవాళ శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ క్రమంలో చైతన్య దంపతులు, త్రివిక్రమ్ వేరువేరుగా శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో నాగచైతన్య దంపతులకు పండితులు వేదాశీర్వచనం అందించారు. ఆ తర్వాత ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి వారిని పట్టు వస్త్రంతో సత్కరించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నాగచైతన్య, శోభితల వివాహం 2024 డిసెంబర్ 4న అన్నపూర్ణ స్టూడియోలో జరిగింది. పెళ్లి తర్వాత తండేల్ మూవీతో వచ్చి 100 కోట్ల క్లబ్లో చేరాడు. ప్రస్తుతం చైతన్య వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. అందులో విరూపాక్ష ఫేమ్ కార్తీక్ దండు డైరెక్షన్లో ఓ మైథికల్ థ్రిల్లర్ నటిస్తున్నారు. ఇందులో నిధి అన్వేషకుడిగా కనిపించనున్నాడు నాగచైతన్య. తన పాత్ర కోసం ఫిజికల్గా, మెంటల్గా కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ అయ్యాడు.
బాబా ఓ జరుపుతున్నా నువ్వా?
మీరు చేతులు Chaitanya sir, Chaitanya sir.
Sir voice ఉంది సార్. మాట్లాడొద్దు.
Sir 1 second sir, తీసుకుంటాం సార్, ఒక నిమిషం.
ఓకే, వెనకరా. నా ఫోన్ వెనక్కి తీసుకోనా?
సార్ సార్ కొంచెం కెమెరా చూడండి సార్. సార్ లోగో వస్తుంది. దిగలేదా సార్?
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.